Hello guys, hi hello నమస్తే అందరికీ. Welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ఫోన్లో నోటిఫికేషన్స్ రూపంలో అయితే వచ్చేస్తాయి. ఇంక వీడియోలోకి అయితే ఎంట్రీ ఇచ్చేద్దాము. ప్రెసెంట్ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే గ్యాస్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో ట్రాన్స్ఫర్లు, షిఫ్టింగ్స్ ఇవన్నీ అంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ మా మాస్టర్ చేయాల్సిన పనులు నాకు అప్పగించారనమాట. సో సిలిండర్ జమ చేయడానికి అయితే వెళ్ళాము. అక్కడ వాళ్ళ ప్రాసెస్ ఏదో ఉంటుంది కదా, ప్రాసెస్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. అదంతా ఫినిష్ చేసి ఆ కాగితాలు అవి మనకి ఇచ్చేసరికి టైం పట్టింది అనమాట. వచ్చాక ఇంకా సిలిండర్ లేనప్పుడు స్టవ్ నుంచి ఏం చేస్తామని ఆల్రెడీ సామాన్లన్నీ ప్యాకింగ్ అయిపోయాయి కదా, ఇంకా స్టవ్ కోసము నెక్స్ట్ డే ఏంటంటే ఉగాది కదా, ఉగాది కోసం దేవుడి పట్టాలు అయితే బయట ఉంచాను అనమాట. సో వాటికి ఆ రెండు ఐటమ్స్ పెట్టుకోవడానికి మాత్రమే ఒక పెట్టె అయితే ఉంచాను ఇంటి దగ్గర. పెట్టేసి ఇంకా నెక్స్ట్ డే ఉగాది రోజు మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే బయలుదేరడం అంట. ఇంకా ఉగాదికి మేము ఏరు పోస్తాము, అందుకని చెప్పి ఉగాది ముందు రోజే మా శ్రీకాకుళంలో ఏంటంటే ఇల్లు గుమ్మాలు కడుక్కొని ఓన్లీ దేవుడి గది ఉంచేసి ఏంటంటే అది ఉగాది రోజు క్లీన్ చేసుకుంటాము. అందుకని చెప్పి ఇంకా ఎలాగో సామాన్లన్నీ తీస్తారు కదా, ఇంకా పోనీ అక్కడికి వెళ్ళాక చేద్దాము అంటే టైం పడుతుంది. అందుకని చెప్పి ఇక్కడే పంజాబ్లోనే ఉగాది సెలబ్రేట్ చేసుకొని బయలుదేరామన్నమాట. సెలబ్రేషన్ అంటే ఏముంటుంది చెప్పండి, మా మాస్టర్ రాలే కదా, మనం ఏమే ఎలాగో ఒకలాగా, అందుకని చెప్పి మొత్తం క్లీన్ చేసి పెట్టాను, అసలు ఏం పెండింగ్ లేదు. అయితే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా నేను, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటో నాకు ఆల్రెడీ తెలుసు, కానీ మీకు ఈ వీడియోలో చెప్పను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానని. అయితే ఎక్కడికి వెళ్ళానో చెప్పే ముందు ఎలాగా నాకు ఆ విషయం తెలిసిందో మీతో షేర్ చేసుకుంటాను. మా పిన్ని పిన్ని అని చెప్తాను కదా, అయితే మా ఆయన వాళ్ళ సిస్టర్ అనమాట. సో మా ఆయన మా పిన్ని ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళిద్దరికీ ముందే తెలుసు, నాకు మాత్రం లాస్ట్లో చెప్పారనమాట. మా పిన్ని హింట్ ఇచ్చింది కానీ నాకు అర్థం అవ్వలేదు. మా పిన్ని తర్వాత అన్నది, నీకు అసలు హింట్ ఇచ్చాను కానీ నువ్వు అర్థం చేసుకోలేకపోయావు, అసలు ఇలా ఉన్నావు నువ్వు అనేసి చెప్పింది మా పిన్ని. అయితే అంటే మా ఫస్ట్ నేను ప్రీవియస్గా ఒక వీడియో కూడా చేశాను, జమ్మూలో ఫ్యామిలీ పెట్టడానికి అవ్వదు, తీసుకెళ్ళడానికి అవ్వదు అని చెప్పి. కాకపోతే అనుకోకుండా ఏమైంది అంటే సడన్గా మా మాస్టర్ అంటే ఎప్పుడో ఆల్రెడీ ఇవన్నీ చూసుకున్నారంట, తీసుకెళ్ళడానికి ప్లాన్ వేసుకున్నారు. కాకపోతే నాతో ఏం చెప్పారంటే తీసుకెళ్ళడానికి అవ్వదు, ఇంటికి వెళ్ళిపోతాము, పిల్లలకి ఏ స్కూల్ జాయిన్ చేద్దాము, నీకేం చేద్దాము, నువ్వేం చదువుతావు, లేదంటే ఏదైనా జాబ్లోకి వెళ్తావా, ఇవన్నీ కూడా మాట్లాడారు నాతోని. కానీ మా పిన్ని ఏమన్నదంటే ఎలాగో ఒకలాగా వెళ్ళిపోద్దురు కానిలే, ఎందుకు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు ఇప్పుడు అన్నట్టు మాట్లాడింది. కానీ నాకు అప్పుడు అర్థం అవ్వలేదు అనమాట, ఈ డాడీ తీసుకెళ్తారని చెప్పి. లాస్ట్లో ఏంటంటే ప్లాన్ చేంజ్ అయిపోయింది. అది కూడా ఎలా అంటే నేను ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా వస్తువులన్నీ ఏం చేసుకుంటామని ఆల్రెడీ ఫ్రిడ్జ్ కూలర్ ఆల్రెడీ జమ్మూ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి ఇచ్చేద్దాము, వాళ్ళకి ఇచ్చేస్తే మనము ఈజీగా ఇంక ఇంటికి వెళ్ళిపోతే అవి తీసుకెళ్ళాం కదా ఎలాగో అని చెప్పి వాళ్ళతో మాట్లాడించాను అనమాట.
ఇక్కడ
సో కూలర్ ఫ్రిడ్జ్ ఇలా అడుగుతున్నారు, ఇచ్చేద్దామా వాళ్ళకి అని చెప్పి. సో అప్పుడు నాకు చెప్పారు మనం ఇంటికి వెళ్ళము, ఇక్కడ జమ్మూ వెళ్తామన్నమాట. సో నువ్వు జమ్మూకి వెళ్ళే ప్రిపరేషన్స్లో ఉండు, ఇంటికి ఏం మనం వెళ్ళమని చెప్పి అప్పుడు మనకి రివీల్ చేశారు.
మా పిన్నికి తెలియదు కదా, ఫోన్ చేసి చెప్దామని ఫోన్ చేసి
చెప్పేలోపు నాకు ఆల్రెడీ తెలుసు, మా ఇద్దరం డిస్కస్ చేసుకున్నాము, నీకే తెలియదు, నీకే ఇప్పుడు సర్ప్రైజ్ అని మా పిన్ని తర్వాత చెప్పింది అనమాట. సరే ఉంటాను మరి, సబ్స్క్రైబ్.